హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను గులాబీ గుత్తులు చేస్తున్నాను చూడండి. ముందుగా అయితే ఒక గ్లాస్ మైదా, ఒక గ్లాసు వరిపిండి, అర గ్లాస్ పంచదార. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకున్నానండి. దానిలో గ్లాస్ మైదా వేసాను. నెక్స్ట్ బియ్యం పిండి ఒక గ్లాస్ వేసాను. గ్లాస్ పంచదార వేసాను ఫ్రెండ్స్. ఈ మూడింటిని బాగా కలిపి వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. అస్సలు ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మా అబ్బాయి అయితే నన్ను అసలు చేయనివ్వట్లేదండి. నేను చేస్తుంటే నేను చేస్తాను నేను చేస్తానని అంటున్నాడు. అలా స్పూన్లోంచి జారి పడేలా ఉండాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ మిశ్రమాన్ని మూత అయితే పెట్టేసుకుని ఒక 3 గంటలు నానబెట్టుకోవాలి. 3 గంటలు నానబెట్టిన తర్వాత ఆయిల్లో అయితే హీట్ చేసి ఉంచాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యే వరకు కూడా అది అలాగే ఉంచుకోవాలి. మూత తీసి చూసేద్దామండి. 3 గంటల సేపు నుంచి నానబెట్టుకున్న మిశ్రమాన్ని చూడండి ఫ్రెండ్స్ ఎలా నానిందో. తీసుకుని ఆయిల్ చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో. కుదపాలి అలా మనం ఇలా ఆయిల్లో పెట్టిన వెంటనే అది ఇలా ఉంటే దానికి అదే ఊడిపోతుంది. కరెక్ట్ కొలతలు వేసుకుంటే ఆయిల్లో దానికి అదే వదిలేస్తుంది ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇంకోటి వేద్దాం. అలా ఒకదాని తర్వాత ఒకటి దానికి అదే ఊడిపోతుంది. మనం ఇంకా వేరే దేనితోటి లాగవసరం లేదు.
Welcome to Art Classic. Bluetooth mode.
టింగ్ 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 టింగ్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఎలా వచ్చినాయో చూడండి. చాలా బాగా అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.